మదన్న వెనకరానా నా చేయినా అన్నా చేయినా అక్క.
నాది కాదు, నేను చూడు కింద పెట్టుకున్నా, నీకు అడ్డం లేకుండా.
రేవతక్క.
ఏం కాదా, మీరు సరిపోయారు నా మధ్య అన్నీ పెట్టు.
ఈ రోజు కష్టాల్లో ఉన్న వారికి సహాయంగా నేనున్నానని చెప్పి 8 కోట్లకి 50,000 లెక్కున 12 కోట్లకి పొంగూరు నారాయణ గారికి జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
నమస్కారములు. అనుకోని పరిస్థితుల్లో మన మార్కెట్ ఏ విధంగా జరిగిందో తెలియదు కానీ అంటుకోవడం జరిగింది. దాని తరపున స్థానికులందరం కూడా కొంత సహాయం చేశాము. దీన్ని నెల్లూరు నగరంలో దేశంలోనే అత్యుత్తమ స్థానంగా నెల్లూరుని పెట్టాలన్న ఆలోచనతో నారాయణ సార్ ఉన్నారు. దాన్ని ఎన్టీఎన్టీ రోడ్ల కాడి నుంచి, పార్కుల కాడి నుంచి, స్కూల్ కాడి నుంచి డెవలప్మెంట్ చేశారు. తన సొంత నిధులు, గవర్నమెంట్ నిధులు కాదండి ఇది, గవర్నమెంట్ మరలా ఇస్తానంటుంది. సొంత నిధులు 50,000, 25,000, 10,000 లెక్కన తన సొంత నిధులు ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ ఎవరు సాయం చేయరు. అటువంటిది శ్రీ పొంగూరు నారాయణ గారు 10 లక్షలు తన సొంత నిధులతో ఈరోజు అందరూ సాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మార్కెట్ని కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజ్ కూడా కంప్లీట్ చేసి వాళ్ళకి సోమవారం రోజు అంగళ్ళు తెరిచే విధంగా చేయమన్నారు. దానికోసం స్థానికులందరితో కలిసి మేము ఇక్కడ నిలబడి అందరం కలిసి చేస్తున్నామని మేము తెలియజేస్తున్నాం.
సంతపేట మార్కెట్లో అగ్ని ప్రమాదం జరగడం జరిగింది. దాన్ని నిన్న మంత్రి గారు స్వయంగా పర్యవేక్షించారు. గతంలో ఇక్కడుండే నాయకులు, స్థానిక నాయకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి పర్యవేక్షించి వాళ్ళ సాధక బాధలన్నీ కూడా చూసి అవన్నీ కూడా నారాయణ సార్కి మొత్తం వివరించడం జరిగింది. వివరించిన తర్వాత సార్ ఏదైతే పూర్తిగా దెబ్బతినిందో వాళ్ళకి 8 మందికి 50,000 రూపాయలు చొప్పున, అలాగే పాక్షికంగా దెబ్బతిన్న షాప్స్కి 16,000 చొప్పున, అలాగే సింపుల్గా 25,000, సారీ 25,000, 16 మందికి 25,000 రూపాయలు చొప్పున. అలాగే సింపుల్గా ఏదైనా వాటర్ వచ్చి వాళ్ళు ఏదైనా బట్టలు తడిచిన వాళ్ళకి కూడా ఏమీ లేదని కూడా 30 మందికి 10,000 రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది. అవి కూడా వాళ్ళ కుటుంబ సంపాదన నుంచి, నారాయణ సార్ కుటుంబ సంపాదన నుంచి ఇచ్చిన సొంత నిధులు. మళ్ళీ కూడా నారాయణ సార్ నిన్న హామీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుంచి కూడా ఏ వచ్చినా కూడా ఖచ్చితంగా కూడా ప్రభుత్వం నుంచి కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇక్కడ స్థానిక నాయకుల ద్వారా ఖచ్చితంగా కూడా పొంగూరు నారాయణ గారు ఒక డెవలప్మెంటే కాదు, పేదల్ని ఎలా ఆదుకోవాలో కూడా మాకు నేర్పించడంతో పాటు ఆయన కూడా బ్రహ్మాండంగా ఈరోజు పేదలందరినీ కూడా ఆదుకుంటున్నారు.
ఆపదలో ఉంటే ఆదుకునే వ్యక్తి, ఏకైక వ్యక్తి నెల్లూరులో పొంగూరు నారాయణ అని మిమ్మల్ని అందరినీ మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. ఎవరో ఒకరు వచ్చి అనుమానాస్పదంగా ఇక్కడ కాలిపోతే ఏదో ఒకటి చెప్పి డిమాండ్ చేసి అంత డిమాండ్ ఇంత డిమాండ్ అని చెప్పిపోయారు. నేను వాళ్ళందరికీ ఒకటే విన్నవిస్తున్నాను, నారాయణ సారు అప్పుడే కాదు ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా కష్ట సమయాల్లో ఆదుకునే వ్యక్తి పొంగూరు నారాయణ గారు. ఒక 2-3 ఇయర్స్ బిఫోర్, అప్పుడు 3 ఇయర్స్ బిఫోర్ వైసీపీ ప్రభుత్వం ఉంది అధికారంలో. ఆ రోజు మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు. ఇక్కడ పెన్నా నది ఒడ్డున వాటర్ పోస్తే గవర్నమెంట్ సొమ్ముతోటి అన్నం సదుపాయాలు కలిగించడం జరిగింది. కానీ పొంగూరు నారాయణ గారు ఆయన సొంత నిధులతోటి మా ద్వారా ఒక్కొక్క లక్ష ఇచ్చి వాళ్ళకి 4 రోజులు అన్న సదుపాయాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా కరోనా టైంలో కూడా అనిల్ కుమార్ గారు ఉండటం జరిగింది. కానీ మా ప్రభుత్వం తరపున కంటే పొంగూరు నారాయణ గారు తన ఆసుపత్రుల్ని ఇచ్చి అత్యధికంగా నష్టపోయి సహాయం చేసిన వ్యక్తి పొంగూరు నారాయణ గారు అని తెలియపరుస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి అయితేమి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి అయితేమి ఊరికే ఉంటున్నారు, మేమేమన్నా మెన్ను విరిగి మీద పడ్డట్టు ఉంటున్నారు అని మాట్లాడుతున్నారు. మేమేమి మిన్ను విరిగి మీద పడ్డట్టు ఉండట్లేదు. మీరు మాట్లాడుతుంటే ఆ రోజు నోరేసుకొని మీరే మాట్లాడారు, ఈ రోజు కూడా ప్రతిపక్షంలో ఉండి మీరే మాట్లాడుతున్నారు. ఆ రోజు అధికార పక్షంలో ఉండి మా మీద కేసులు పెట్టారు, ఈ రోజు ప్రతిపక్షంలో ఉండి కూడా బురద చల్లుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, మాట్లాడటం చేతకాకపోతే మీరు ఎవరి దగ్గరైనా నేర్చుకోండి, కానీ మాట్లాడాలనే విధానంతో తిడితే మాత్రం ఊరికినే ప్రసక్తి లేదు. ఇంకొక మహిళ మాట్లాడుతుంది, చెప్పుకోవాలి. అత్యధికంగా మద్యం, కల్తీ మద్యం తాగి చనిపోయి రేపులు జరిగిన ఎప్పుడంటే వైసీపీ ప్రభుత్వంలో. ఈ రోజు మాట్లాడుతా ఉంది, కల్తీ మద్యం తాగి అత్యాచారాలు విచిత్ర విచిత్రాలుగా వేరే వెరైటీగా చేస్తున్నారంట. అబ్బా, మహిళగా నేను అసలు ఆ మాట చెప్పటానికే సిగ్గుపడుతున్నా. కాబట్టి ఎప్పుడైనా కూడా ప్రతి ఒక్క ప్రజలు తెలుసుకుంటున్నారు, ఎవరికైనా సహాయం చేసి కష్టాల్లో ఉండి అభివృద్ధి పదంలో నడిపించేది ఎవరంటే కూటమి ప్రభుత్వం. నెల్లూరులో ఏకైక వ్యక్తి నేనున్నాను కష్టాల్లోనే తోడుండి ఆపదలో ఆదుకునే వ్యక్తి పొంగూరు నారాయణ గారు అని చెప్తూ అందరికీ కానీ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పిఆర్పి, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.